రావేళ్ల న్యూస్కి స్వాగతం రైతు రుణమాఫీ ధరణ పాలేరు మాజీ శాసనసభ్యులు తెలియదు ఆ రోజు గారు రేషన్ కార్డుతో సంబంధం లేకుండా ఆ సంబంధం లేకుండా ఏదో ఎవరితో సంబంధం లేకుండా రుణమాఫీ చేశారు కానీ ఇప్పుడున్న పెద్దలు అన్నిటితో లింక్ పెట్టుకొని ఏదో రకంగా వీటిని అందకుండా చేద్దామని చెప్పేసి అని ఇబ్బంది పెడతా ఉన్నారు దాంట్లో కొంతమంది పెద్దవాళ్ళకి ఇబ్బంది జరిగిన పర్వాలేదు కానీ కొంతమంది నిరుపేద కుటుంబాలు చిన్న చిన్న సన్న పేద రైతులు ఉన్నారు అటువంటి వారిని గుర్తించి వారికి తక్షణమే రుణమాఫీ చేసి వారిని ఆదుకోవాల్సిందిగా ఈ ఈ ధర్నా కార్యక్రమం ద్వారా డిమాండ్ చేస్తూ ఉన్నాం కాంగ్రెస్ ప్రభుత్వం ಬೈದರರಗ ಮದುವೆ ಮಾಡ್ತೀನಿ ಮದುವೆ ಮಾಡ್ತೀನಿ 2 2ಎ 3 ಇಷ್ಟು ದೊಡ್ಡದಕ್ಕೆ ಯೋಚನೆ ಮಾಡ್ತೀನಿ ರೈತರುಣಮಾಪಿ ದಕ್ಷಿಣಮೆ ಅಮ್ಮ ದೇಯಲಿ ಜಗುಳ ನಿರಂತರಮಾಪಿ ದಕ್ಷಿಣಮೆ ಅಮ್ಮ ದೇಯಲಿ ಕಡೂರುಲೇನ ರೇಟ್ರುಮಾಕು ದಕ್ಷಿಣಮ ಅವರ್ಜನೆ ಅಮ್ಮಾ ಬಮ್ಮಟಂ ಬೋಸ್ ಬಟೇ ರೆಡ್ ಸರ್ ಮೇ ಏವಗರ್ ಫೋನ್ ಮಾಡ್ತೀನಿ ಪೈನೆ ಒಕಸ್ತರ ಮಾರಾದೆ ನೇ ತಮ್ದು ಬ್ಯಾಂಕ್ ಗೆ ಅಡಿಕ್ಟರ್ ಪೈನೆ ಲೋಕಾಲಾಂಬೆ ಇಟ್ಟು ಚೆಕ್ ಮಾಡಿ ಕೊಡ್ತೀನಿ ಐದು ಪೈಯ ಅಕೌಂಟ್ ಬ್ಯಾಂಕೋಲ ಕಾರ್ಡ್ ಗೆ ಹೋಗೋದೇನಾ ಮನ್ ಎಸ್ಟ್ ಕಟೇಂಟ್ ಆಲಗ ಮನ್ నా పేరు తీగ వెంకేశ్వర్ రాయిగూడెం గ్రామం సిరిమాద రెవెన్యూలో ఉంది నాకు ఇంత ఇంతమటుకు రెండు లక్షల రూపాయల రుణమాఫీ కాలేదు ఇప్పుడు ఈ పేపర్లో ఇవన్నీ చూస్తుంటే ప్రభుత్వ కాలయాపనే కానీ ఏదో ఒక తోటి చూపించుకుంటూ ఆఫ్ చేస్తుంది ఒకేసారి గతంలో ఒకసారి ఒకేసారి రుణమాఫీ ఇచ్చి ఇంటికి పంపించారు అప్పు లేదని ఉంటే వాళ్ళే కట్టుకుంటారు ఈ పరిస్థితుల్లో రైతులు ఇబ్బంది పెడతాయి తప్ప వేరే కనపట్ల ఈ రెండు లెక్కలు కూడా మాపేది కూడా రైతుల్లో నమ్మకం కలవట్లా పేపర్లకే సరిపోయేటట్టుంది రుణమాఫీ అనేది చేసి మిగతా వాళ్ళే కట్టుకుంటారు ఆటోమేటిక్గా ఆంక్షలు పెట్టి పేర్లు తప్పులు అయ్యి చేయకుండా చేస్తే బాగుండదని ప్రభుత్వం నిర్లక్ష్యం చేస్తుందని అనుకుంటాం